అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీకు కనుక ఇంగ్లీష్లో ఈ వీడియో వస్తున్నట్లయితే మీరు యూట్యూబ్ ఏదైతే వీడియో స్క్రీన్ ఉందో దానిపైన మీరు చెక్ చేసినట్లయితే సెట్టింగ్స్ అనే బటన్ కనిపిస్తుందండి. ఆ సెట్టింగ్స్ బటన్ మీద మీరు ప్రెస్ చేసినట్లయితే దాని మీద ఆడియో ట్రాక్ అనేది కనిపిస్తుంది. ఆడియో ట్రాక్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇంగ్లీష్, తెలుగు ఒరిజినల్ అని రెండు ఆప్షన్స్ వస్తాయి. మీరు తెలుగు ఒరిజినల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీకు అప్పుడు వీడియో తెలుగులో వినపడడం మొదలవుతుంది. నా వాయిస్ మీకు తెలుగులో రావడం మొదలవుతుంది. ఇది చాలామంది ఇబ్బంది పడుతున్నారని నాకు కంప్లైంట్ చేశారు. దానివల్ల మీకు ఈ చిన్న సెట్టింగ్ నేను చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మనం యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటాం రియల్ ఎస్టేట్కి సంబంధించి, కానీ కొన్ని వీడియోలు మాత్రమే మనల్ని కదిలించగలుగుతాయి. అటువంటి ఛానల్ నా ఛానల్. ఎందుకంటే చూసిన దాంట్లో చాలామంది నాకు ఫోన్ చేయడం, వాళ్ళు నిజాయితీగా స్థిరంగా వారి యొక్క అభిప్రాయాన్ని నాకు తెలియచేయడం, ఇది చాలా మంచి పరిణామం అండి కొనుక్కునే వాళ్ళకి, అమ్మే వాళ్ళకి, మాలాంటి మీడియేటర్లకు కూడా. మరి మీ అభిమానానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైనా ఒక ప్రాపర్టీ మనం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు సిటీలో రాజమండ్రిలో కొనుక్కుందాము అంటే మనం చాలా 30,000 నుంచి 60,000, 1,00,000 రూపాయల వరకు కూడా ఉంటుంది. మరి ఆ రేంజ్లో మనం కొనుక్కోలేం అని అనుకున్న వాళ్ళు చుట్టుపక్కల అటు ధవళేశ్వరం కానీ, బొమ్మూరు కానీ, లేదంటే ఇటు మోరంపూడి కానీ, పోలీస్ క్వార్టర్స్ కానీ, లాలా చెరువు కానీ, కొంతమూరు కోలమూరు కానీ, కాతేరు కానీ వెతుకుతూ ఉంటారు. నేను ఇప్పుడు మీకు కోలమూరులో ఒక స్థలాన్ని చూపించబోతున్నానండి. ఈ స్థలాన్ని చూపించబోయే ముందు నా యొక్క బిజినెస్ పద్ధతి మీకు చెప్తాను. నేను కొనుక్కునే వాళ్ళకి, అమ్మే వాళ్ళకి కూడా నా యొక్క ఆధార్ కార్డు ఇస్తానండి. ఎందుకంటే ఈ ఆధార్ కార్డు ఉండడం వల్ల అందులో కనుక ఏదైనా మోసం జరిగినట్లయితే మరి మీడియేటర్గా ఉన్న వ్యక్తికి కూడా సంబంధం ఉంటుంది కాబట్టి తనకు కూడా ఆ బాధ్యత ఉంటుందండి. అందులో ఏదైనా నష్టం జరిగితే కొనుక్కున్న వారికి మరి మీడియేటర్ ద్వారానే కొంటున్నారు కాబట్టి మీడియేటర్ బాధ్యత ఉంటుంది. అలాగే నేను అడ్వాన్సులు కనుక ఏమన్నా తీసుకున్నట్లయితే దానికి సంబంధించి ఒక చెక్ వారికి ఇస్తానండి. ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యి రిజిస్ట్రేషన్ రోజు నా చెక్ నేను తీసుకుంటాను. నాకు రావాల్సిన మిగతా అమౌంట్ కూడా నేను తీసేసుకుంటానండి. ఇదే పద్ధతి మంచిది అని నేను భావిస్తాను. అలాగే నా దగ్గర కొన్న వాళ్ళు, అమ్మిన వాళ్ళు కూడా ఈ పద్ధతి బాగుందండి, మాకు రిస్క్ లేదు, మీకు రిస్క్ లేదు, మీరు నిజాయితీగా ఉంటారు, మేము నిజాయితీగా ఉంటాం అని చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఎలాంటి రిస్క్ లేని ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా, ఎలాంటి రిస్క్ లేని ట్రాన్సాక్షన్ చేయాలన్నా నా వీడియోలు చూడండి. మీరు కనుక ఎలాంటి ప్రాపర్టీ అయినా కొనుక్కోవాలి అని అనుకుంటే నిర్మోహమాటంగా మీరు ఏమనుకుంటున్నారో ఆ ప్రశ్న నన్ను అడగండి, నేను దానికి సమాధానం చెప్తాను. అలాగే అమ్మేవాళ్ళు కూడా మీరు కూడా ఒక రీజనబుల్ రేటు చెప్పండి. ఆ రీజనబుల్ రేట్లో కొంత బేరం ఆడతారు కాబట్టి మిగిలింది మనం వారితో మాట్లాడుకుని ఆ రేట్ ఫైనల్ చేసుకోవచ్చు. ఎక్కువ రేటు చెప్పడం వల్ల ఏమవుతుందంటే త్వరగా ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవ్వదు. ఇక వీడియో విషయానికైతే కోలమూరులో చాలామంది అడుగుతూ ఉంటారు, అండ్ మాకు అప్రూవ్డ్ వెంచర్లో ల్యాండ్ కావాలి అని. అంటే పంచాయతీ వెంచర్లు వద్దండి మాకు, మాకు ఐదర్ డిటీసీపీలో కానీ రుడాలో కానీ కావాలని అడుగుతూ ఉంటారు. రుడాలో కావాలి కనుక అని కనుక మనం అనుకున్నట్లయితే కంబాల చెరువు దగ్గర నుంచి కోలమూరుకి 6.5 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. మరి మనకి చక్కటి పల్లెటూరు వాతావరణంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియా కోలమూరు అండి. కొంతమూరు తర్వాత అభివృద్ధి చెందుతున్న ఏరియా కోలమూరు. ఇక్కడ ట్రాఫిక్ కూడా బాగా పెరగడం వల్ల సిగ్నల్ లైట్స్ అనేవి కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి మనం ఏదన్నా ల్యాండ్ కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు లోన్ కావాలి అని అడుగుతారు. లోన్ కావాలి అంటే అది అప్రూవ్డ్ లేఅవుట్ అయితేనే లోన్ వస్తుందండి. పంచాయతీ లేఅవుట్లకి లోన్ రాదు. కాబట్టి ఇది డిటిసిపి అప్రూవ్డ్ అండి. ఈ డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ కనుక 150 గజాలండి. ఇది వెస్ట్ ఫేసింగ్. మీకు కనుక ఇలాంటి దాంట్లో కావాలి అని అనుకుంటే కనుక మీరు తప్పకుండా ఇది తీసుకోవచ్చు. నేను ఈ సైట్ యొక్క డీటెయిల్స్ మీకు నేను ఇప్పుడు చెప్తానండి. ఈ సైట్ వచ్చేసి మనకు అన్ని సిమెంట్ రోడ్లే ఉంటాయండి యాజ్ పర్ డిటిసిపి నామ్స్ ప్రకారం. అలాగే సైట్ కొలతలు వచ్చేసి 30 x 45, 150 గజాలు వెస్ట్ అండి. ఇది డిటిసిపి లేఅవుట్ అవడం వల్ల మనం ఎల్ఆర్ఎస్ కట్టాల్సిన అవసరం ఉండదండి. కాబట్టి ఎల్ఆర్ఎస్ డబ్బులు కూడా మనకు మిగులుతాయి. అయితే ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే సిమెంట్ రోడ్లు ఉన్నాయి, విల్లాస్లోంచి మనం లోపలికి వస్తాం, ఇండివిజువల్ ఇల్లు చుట్టుపక్కల ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఏరియాల్లో మనకు రేట్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఫుల్ కవర్ అయిపోయినటువంటి ఇల్లులు ఉన్నాయి కాబట్టి మనకు రేట్ ఎక్కువగా ఉంటుంది. మరి ఇది చెప్పడం అయితే 25,000 రూపాయలు గజం చెప్తున్నారు. మనం మాట్లాడుకోవచ్చు, చుట్టుపక్కల ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేసుకుని కొనుక్కోవచ్చు మనం. అలాంటి ప్రాబ్లం ఏం లేదండి. మరి మంచి సైటు, మంచి రోడ్లు, పక్కనే కరెంట్ ఉంది, కాలువలు ఉన్నాయి, అంతా రెడీ టు ఆక్యుపై అండి. ఇది మనం వెంటనే కన్స్ట్రక్షన్ చేసేసుకొని కట్టేసుకుంటే మనకి బాగుంటుందండి. మరి ఎవరైనా సేఫ్గా మనం హ్యాపీగా ఉండాలి, ఒకళ్ళు డిస్టర్బెన్స్ ఉండకూడదు, మనకి అన్నీ దొరకాలి, చక్కటి ఏరియా కావాలి అనుకుంటే ఈ సైట్ కనుక మీరు చూడాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు చూపిస్తానండి. ఇది మనకున్న బడ్జెట్లో మంచి ఇల్లు కట్టుకుని మంచి రిచ్ పీపుల్ ఉండే ఏరియాలో ఉండడానికి మనకు ఒక అవకాశం అండి. ఇది వచ్చి చూస్తే మీకు అర్థమవుతుందండి. వీడియో చూసినంత మాత్రం మీకు అర్థం కాదు. మనం ఎలాంటి ప్రదేశంలో ఈ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అనేది తెలియాలి అంటే మనం చూడాలి, వచ్చి చూస్తే మనకు అర్థమవుతుందండి. మరి ఈ విషయంలో మీకు ఏదైనా అభిప్రాయం ఉన్నట్లయితే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you అండి నా వీడియో చూసినందుకు. ఒక విషయం మర్చిపోద్దండి, ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఒక విలువైనటువంటి స్థలం అనే విషయం మర్చిపోద్దండి.